Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. మనకు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మే నెల నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్ వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ వీడియో చేసుకుంటున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఈ వీడియోని మొత్తం 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం. దాంట్లో ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఇది జాబ్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే ప్రక్రియ ఏంటి అనేది చూద్దాం మనము. సో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ. సో ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. అసెంబ్లీ ఆమోదించిన తర్వాత దీనికి సంబంధించి రాష్ట్ర గవర్నర్ గారు కూడా దీని ఆమోదం తెలపడం జరిగింది. సో ఆ తర్వాత ఖాళీల గుర్తింపు ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఈ ఏప్రిల్ నెల మొత్తం ఖాళీల గుర్తింపు అనేది చేసి ఈ ఖాళీలను 100% గుర్తించి ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనే అంశాలను అయితే మనకు గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి, అంటే ఫ్యూచర్ ఫ్రెండ్స్ రాబోయే 2-3 ఇయర్స్లో కూడా ఎన్ని ఖాళీలు ఉండబోతున్నాయి అనే అంశాలను అన్నింటినీ తెలుసుకొని మన ఖాళీల ఇన్ఫర్మేషన్ అయితే రెడీ చేస్తూ ఉంది. డేటాబేస్ని రెడీ చేస్తూ ఉంది. ఆ తర్వాత ఫ్రెండ్స్ నెక్స్ట్ అంశం చూస్తే మనం ఇక్కడ ఆర్థిక శాఖ అనుమతులు. అయితే ఇప్పటికే కొన్ని పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతులు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మిగిలిన పోస్టులకు సంబంధించి కూడా ఈ ఆర్థిక శాఖ అనుమతులన్నీ కూడా మనకు ఈ ఏప్రిల్ నెల మిడిల్ వరకు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకి ఏమవుతుందంటే ఇక్కడ ఆర్థిక శాఖ అనుమతులు వచ్చిన తర్వాత మనకు వివిధ డిపార్ట్మెంట్స్కి ఇండెంట్ పెట్టడం జరుగుతుంది. ఇండెంట్ అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు tgpsc ఉంది, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, డిఎస్సి ఉంది, గురుకుల, ఇట్లా ఉన్న డిఫరెంట్ రిక్రూట్మెంట్ బోర్డ్స్కి మనకి ఏం చేస్తారంటే ఏమైనా syllabus లో ఏమైనా మార్పులు చేస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అప్పుడు గ్రూప్ 2, 3లో అంత syllabus అవసరం లేదు, పేపర్ తగ్గించాలనే వాదన వచ్చింది. ఆ విధంగా అదేవిధంగా మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమైనా మార్పులు జరుగుతాయా? ఏదైనా ఎగ్జామ్లో గ్రూప్ 2లో 3లో 4, 2లో 4 పేపర్స్ అవసరం లేదు, 3 ఉంటే చాలు అని చెప్పారు అప్పుడు. ఆ విధంగా ఏమైనా కామన్ ఎగ్జామ్ అంటే ఫ్రెండ్స్ ఏవైతే ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయో ఇంజనీరింగ్ పోస్టులు అన్నిటికీ కూడా కామన్ ఎగ్జామ్ పెట్టాలని భావిస్తున్నారు. సో ఇవన్నీ ప్రతిపాదన దశలో ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి ఒక క్లారిఫికేషన్ కూడా ఈ నెలలోనే వస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇండెంట్లో ఇంకా ఏముంటుందంటే ఫ్రెండ్స్ మనకు టోటల్ ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్ శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, అదేవిధంగా ఇప్పుడు వర్కింగ్ ఎంత, ఇప్పుడు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు వేకెన్సీస్ 100 ఉంటే 100 ఫిలప్ చేయరు కదా, 40 50 ఎంత అనేది కూడా దీనికి సంబంధించి అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి ఆ తర్వాత డిపార్ట్మెంట్స్కి ఆ తర్వాత మనకు గవర్నమెంట్ దగ్గరికి అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఇది చాలా వేగంగా జరుగుతుందని చెప్పవచ్చు మనం ఈ ప్రక్రియ. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ మరొక అంశం ఏంటంటే మనకు ఇంతకుముందు ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో కొన్ని అంశాలు పేర్కొన్నారు. ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 2లో కొత్తగా పోస్ట్ యాడ్ చేయడం జరిగింది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్. గతంలో ఇది సపరేట్ ఎగ్జామ్ ఉండేది, ఇప్పుడు దీన్ని గ్రూప్ 2లో ఇంక్లూడ్ చేశారు. అటు గ్రూప్ 2 syllabus ని కూడా కొంత మార్చాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 1లో అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, ఇది కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి group-1 క్యాడర్, ఇది సపరేట్ ఎగ్జామ్ ఉండేది, దీన్ని కూడా గ్రూప్ 1లో ఇంక్లూడ్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ ఏసీఎఫ్ క్యాడర్కి దీనికి సంబంధించి ఈ syllabus ని కూడా గ్రూప్ 1లో యాడ్ చేయాలి. మెయిన్స్ పేపర్ ఒకటిలో ఒక దాంట్లో ఈ syllabus ని యాడ్ చేయాలి కాబట్టి దీంట్లో కూడా మార్పులు చేర్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అదేవిధంగా మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఈ రెండింటిని మెర్జ్ చేసి ఒక ఎగ్జామ్ లాగా పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు గెజిటెడ్ కేటగిరీ పోస్టులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వీటన్నిటికి సంబంధించి ఒకటే ఎగ్జామ్ పెట్టాలనే ఆలోచన కూడా ఉంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ఈ ప్రతిపాదనలు అనేవి మనకు ఈ ఏప్రిల్ నెలలో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు మే మిడిల్లో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు, నోటిఫికేషన్ అనేది మనకు మే నెలలో వచ్చే అవకాశం ఉంది. సో ఆ విధంగా అంటే ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకు డిఎస్సి, ఆ తర్వాత మనకు వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది, కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత ఈ జాబ్ నోటిఫికేషన్ ఇప్పుడు ఈ మంత్లో ఈ syllabus కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, అదేవిధంగా ఈ ఆర్థిక శాఖ అనుమతులన్నీ పూర్తయిన తర్వాత మనం ఏం చేస్తారంటే నోటిఫికేషన్ ఇచ్చే ముందు వీటి మీద కూడా గవర్నమెంట్కి క్లారిటీ ఉండాలి. అదేంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ బీసీ రిజర్వేషన్కి సంబంధించి చూడొచ్చు ఇక్కడ. సో బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఏంటంటే ఈ 42% రిజర్వేషన్ అనేది ఇక్కడ రెండు బిల్లులు ప్రవేశపెట్టారు. ఒకటి వచ్చేసి లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్స్, సెకండ్ వన్ వచ్చేసి విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్. అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్ అనేది ఇది మన స్టేట్ గవర్నమెంట్కి ఉన్న పవర్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ విద్యా ఉద్యోగాల అంశాల్లో వచ్చేసి ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావాలంటే మనకు భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చాలన్నట్టు. అంటే భారత రాజ్యాంగ సవరణ చేసి ఆ సవరణని షెడ్యూల్ 9లో పెడితే తప్ప దాని ఏదైతే తమిళనాడు ఫార్మాట్ ఉందో ఆ ఫార్మాట్కి వెళ్ళాలి, దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలి. సో ఇదంతా చూస్తే ఇప్పుడు ఇది అయ్యే సిచ్యువేషన్ కనబడట్లేదు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఏమైనా ఉండే అవకాశం ఉందా అని చూస్తే ప్రస్తుతానికి స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏవి రావు. మనకు దాదాపు జూలై ఆ తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ లోపే ఈ జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఈ నోటిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా syllabus లో కూడా ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇందాక చెప్పుకున్నట్టు గ్రూప్ 2లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, గ్రూప్ 1లో అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, అదేవిధంగా కొత్త కామన్ syllabus ఇంజనీరింగ్ పోస్టులను ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నారు కాబట్టి వాటికి సంబంధించి కూడా క్లారిటీ రావాలి. అదేవిధంగా ఏదైనా సంస్కరణలు, ఇప్పుడు మన tgpsc ఉంది, tgpscలో వీళ్ళు కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా సంస్కరణలు చేస్తామన్నారు, కానీ ఒక చైర్మన్ మార్చారు తప్ప ఎలాంటి మార్పులు చేయలే. సో ఇలాంటి ఏమైనా సంస్కరణలు వస్తాయనేది చూడాలి. అదేవిధంగా ఉద్యోగుల క్రమబద్ధీకరణ, సో ఈ సర్వీస్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ అవుట్సోర్సింగ్లో ఉన్నారో వాళ్ళని ఎవరినైనా రెగ్యులర్ చేసే అవకాశం ఉందా అనే అంశాలను కూడా వీటన్నిటి కూడా క్లియర్ చేసుకుని ఆ తర్వాతనే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి మనకు ఫైనల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు చట్టపరమైన అడ్డంకులు ఏమైనా ఉన్నాయా? ఎస్టీ రిజర్వేషన్ 10% సంబంధించి ఒకటి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వీరు ఉన్నదే 4% కానీ వీరికి 10% రిజర్వేషన్ ఇస్తున్నారు అనే వాదన ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత మనకు GO 29. So గతంలో GO 55 అనేది దీని ద్వారా మనకు న్యాయం జరిగేది సోషల్ రిజర్వేషన్స్ ప్రకారం. కానీ GO 29 తీసుకురావడం ద్వారా మన ఎస్సీ ఎస్టీ బీసీలకు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి కోర్టు కూడా ఎక్కడ కూడా ఈ జీవో కరెక్ట్ అని ఒప్పుకోలేదు. బట్ అభ్యర్థులు అనేవారు లేట్గా కోర్టుకు అప్రోచ్ కావడం ద్వారా మేము దీని మీద మాట్లాడలేమని చెప్పింది తప్ప GO 29 right అని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి దీని మీద కూడా డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు మనం ఫైనల్గా చూస్తే ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులకు మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఏందనేది మనం ఒక అంచనా వేద్దాము. సో ఇక్కడ చూడవచ్చు, గ్రూప్ 1, 2, 3 అండ్ 4 కలిసి మొత్తము దాదాపు 2000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో గ్రూప్ 1లో ఒక 400, గ్రూప్ 2లో ఒక 1000, గ్రూప్ 3, 4లో ఒక 600 నుంచి 700 పోస్టులు. అదేవిధంగా డిఎస్సి వచ్చేసి మనకు 5 నుంచి 6,000 మధ్యన ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్ డిఎస్సికి సంబంధించి. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మనకు దీంట్లో కొన్ని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ FRO ఉంది కదా. సో మనకి ఈ FRO ఒక 100 వరకు, అదేవిధంగా ACF ఒక 10 వరకు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత మిగతాది వచ్చేసి 1500 to 1600 plus వచ్చేసి మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా ఉంది ఫ్రెండ్స్. మనకు ఈ జాబ్ క్యాలెండర్లో మొదటగా రిలీజ్ కాబోయే నోటిఫికేషన్లలో మనకు డిఎస్సి పోలీస్తో పాటు ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కూడా రాబోతుంది. అదేవిధంగా మనకు పవర్ సెక్టార్లో అదేవిధంగా AE AWకి సంబంధించిన పోస్టులు, తర్వాత డిఎల్ పీడీ లైబ్రేరియన్కి సంబంధించి పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత anganwadi కి సంబంధించి దాదాపు 12,000 ప్లస్ పోస్టులను నోటిఫై చేయడం జరిగింది. సో అదేవిధంగా gpo గ్రామ పాలన అధికారి ఏదైతే పాత vro వీఆర్ఐతో ఫిలప్ చేస్తామో వాళ్ళకు ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి అని చెప్పారు. దీనికి సంబంధించి ఏంటంటే ఫ్రెండ్స్, వీళ్ళకు పాత వారికి పే ప్రొటెక్షన్ ఒకటే ఇచ్చారు పే, కానీ మనకు సర్వీస్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వడం లేదు. కాబట్టి చాలామంది ఈ ఎగ్జామ్ రాయడానికి కానీ ఈ డిపార్ట్మెంట్లోకి మళ్ళీ రావడానికి మన ఆసక్తి చూపించట్లేదని తెలుస్తూ ఉంది. కాబట్టి మనకు gpo పోస్టుకు వచ్చేసి మనకు దాదాపుగా 6,000 పైగా అయితే మనకు వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది డైరెక్ట్ రిక్రూట్మెంట్లో. ఆ తర్వాత దాదాపు 3,000 పోస్టులకు ఆర్టీసీలో కూడా రిక్రూట్మెంట్, తర్వాత 4,000 పోస్టులకు సింగరేణిలో, ఒక 2,000 వరకు సర్వేయర్లు వీరికి సంబంధించి, అదేవిధంగా ASO, MPSO, junior lecturer, degree lecturer, ఐటీఐలో technicians కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ సంబంధించి కూడా భారీగా మనకు వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అంశం ఏంటంటే మనకు రాబోయే 2-3 సంవత్సరాలలో ఏర్పడబోయే వేకెన్సీస్ని దృష్టిలో పెట్టుకొని మనకు జాబ్ క్యాలెండర్ ఇచ్చి దాని ప్రకారంగా ఫిలప్ చేస్తూ వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఈ జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా, మేలో జాబ్ క్యాలెండర్ వచ్చే వరకు వెయిట్ చేద్దామని ఆలోచన చేయకుండా మనకు కావాల్సిన ఒక జాబ్ కాబట్టి ఈసారి ఖచ్చితంగా జాబ్ మిస్ అవుద్దంటే మనం 100% పర్ఫెక్ట్ ప్రిపరేషన్లో ఉండాలి. ఒక్కసారి నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకు చదవడానికి టైం ఉండదు కాబట్టి ఉన్న అవకాశం టైం అయితే మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే అంశాలు, syllabus లో మార్పులు ఉంటాయా లేవా అనేవి మనకు సంబంధం లేని అంశాలు, మనం అనుకుంటే జరగనివి కాబట్టి వాటి గురించి మనం పట్టించుకోకుండా ప్రిపరేషన్ అనే దాని మీద మాత్రమే మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. అది కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉండాలి. ఇప్పుడు మేలో నోటిఫికేషన్ అంటున్నారు, ఏదైనా జరిగి సడన్గా రాకపోవచ్చు, జనవరిలో రావచ్చు. అయినా కానీ మనము అప్పటిదాకా కన్సిస్టెంట్గా ప్రిపరేషన్ చేస్తూ ఉంటేనే మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ 3 నెలలు 4 నెలలు చదివేసి జాబ్ కొట్టేయాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యం కానిది కాబట్టి దీని అభ్యర్థులు అయితే గమనించగలరు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఏదైతే ఈ దాదాపు 30 నుంచి 50 వేల వరకు పోస్టులతో అయితే మనకు ఈ జాబ్ క్యాలెండర్ రాబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి మనకు మేలో ఈ జాబ్ నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయని చెప్పేసి మనకు కొంచెం అన్అఫీషియల్గా న్యూస్ రావడం జరిగింది. అది ఆల్రెడీ టెలిగ్రామ్ గ్రూపులో కావచ్చు, సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు వీడియో. వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.